నార్మల్గా పిల్లల్లో ఎన్ఐసియు నుంచి డిశ్చార్జ్ అయిన బేబీస్ కానీ ఆర్ డెలివరీ అయిన బేబీస్కి వచ్చే కామన్ ప్రాబ్లం ఏంటంటే వెయిట్ గెయిన్ కావట్లేదని ఓపీకి చాలామంది తీసుకొస్తూ ఉంటారు. నార్మల్గా వెయిట్ గెయిన్ కాకపోవడానికి ఒకటి రీజన్ మదర్కి సరిగా పాలు రాకపోవడము, లేదంటే ఒకవేళ ఇన్ఫాంట్ ఫార్ములాస్ ఇస్తే అవి సరిగ్గా మిక్స్ చేయకపోవడము, ఇదేదో ఒక ప్రాబ్లం అయితే కంపల్సరీ ఉంటుంది. సో మదర్కి సరిగా పాలు రావట్లేదని మనం కరెక్ట్గా ఎలా చెప్పగలము అంటే, ఒకటి బేబీ టూ అవర్స్కి ఒకసారి పాలు ఇస్తున్నారు అండ్ టూ అవర్స్ బాగా పడుకుంటుంది and daily six to eight times urine వెళ్తుంది అండ్ యాక్టివ్గా ఉంటుంది అంటే బేబీకి పాలు సరిపోతున్నాయి. అండ్ వెయిట్ గెయిన్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి, మంత్కి ఒకసారి వచ్చేసి చెక్ చేసుకోవాలి. అయినా కానీ తల్లి పాలు సరిపోవట్లేదు, వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అంటే ఇన్ఫాంట్ ఫార్ములాస్ నార్మల్గా బేబీస్కి అడ్వైస్ చేస్తూ ఉంటాం. అండ్ ఇన్ఫాంట్ ఫార్ములాస్ యూజ్ చేస్తున్నా కానీ బేబీ వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అని చెప్పేసి కంప్లైంట్స్తో ఓపిక వస్తూ ఉంటారు. సో మీరు ఒకసారి ఫార్ములాస్ మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించుకోవాలి, వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ వైజ్ మీరు మిక్స్ చేసుకోవాలి. అంటే థర్టీ ఎంఎల్కి వన్ స్కూప్ are sixty ఎంఎల్కి two scoops mix చేసుకోవాలి. అలా కాకుండా సిక్స్టీ ఎంఎల్కి వన్ స్కూప్ మిక్స్ చేసుకోవడము ఆర్ వన్ బాటిల్కి టూ స్కూప్స్ మిక్స్ చేయడము, అలా రాంగ్గా డైల్యూషన్ చేసుకొని మొత్తం వాటర్లోనే బేబీకి ఇస్తున్నట్టు ఉంటుంది. సో అలా ఇస్తే సరిగా డైల్యూషన్ లేకపోతే కూడా పిల్లలు వెయిట్ గెయిన్ కారు. అండ్ కొంతమంది అడుగుతూ ఉంటారు, ఆవు పాలు పట్టించవచ్చా, గేదె పాలు పట్టించవచ్చా, మా బేబీకి తల్లి పాలు సరిపోవట్లేదు అని. సో నార్మల్గా అయితే వన్ ఇయర్ వరకు ఆవు పాలు గేదె పాలు అవాయిడ్ చేయాలి, ఎందుకంటే వీటితో అలర్జీస్ ఉంటాయి పిల్లలకి. అవి పడక మోషన్స్ అవ్వడము, వెయిట్ గెయిన్ కాకపోవడము, కడుపు ఉబ్బడం, ఇవన్నీ సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి కంపల్సరీ సిక్స్ మంత్స్ వరకు ఎయిదర్ తల్లిపాలు వస్తుందంటే తల్లిపాలు ఇవ్వాలి, ఆ తల్లిపాలు సరిపోవట్లేదు అంటే ఇన్ఫార్మ్ ఫార్ములాస్ ఇచ్చేయాలి. అది కూడా మీరు దాని మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ని సరిగా చూసుకొని దానికి సరిపట్టు డైల్యూట్ చేసుకొని బేబీకి ఇవ్వాలి. అండ్ ఎవ్రీ వన్ మంత్కి వెయిట్ గెయిన్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి క్రానిక్ డిజార్డర్స్ అంటాం, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, కంజెనిటల్ హార్ట్ డిసీజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఆర్ రికరెంట్గా నిమోనియాస్ వచ్చి వస్తున్నా కానీ పిల్లలు వెయిట్ గెయిన్ కాలేకపోతుంటారు. సో అది కూడా మేము ఎవ్రీ మంత్ మంత్కి వెయిట్ గెయిన్ కావట్లేదంటే దానికి సరిపడా ట్రీట్మెంట్ కానీ పరీక్షలు కానీ మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఫస్ట్ సిక్స్ మంత్స్కి ఎవ్రీ మంత్కి పిల్లలు అనేది చెకప్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే వెయిట్ గెయిన్ అనేది ఇంపార్టెంట్ అండ్ డెవలప్మెంట్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ కూడా అబ్జర్వ్ చేసి మేము చెప్తూ ఉంటాం. కాబట్టి కంపల్సరీ ఈ రెండు కూడా ముఖ్యంగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.